హలో గాయ్స్, మీరు చూస్తున్నారు Jai Telugu vlogs YouTube channel. Guys guys ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం నరసాపురం వచ్చామన్నమాట. నరసాపురం నుంచి భీమవరం Train Journey అనమాట. చూడండి గాయ్స్, ఈ మధ్య రీసెంట్గా నరసాపురం వెళ్ళాను నేను, మీరు చూస్తారని వ్లాగ్ తీశాను అనమాట. వ్లాగ్ చాలా బాగా వచ్చింది, చూడండి గాయ్స్. కంటిన్యూ అవుతుంది వ్లాగు. ఇప్పుడే మనం నరసాపురం నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. నెక్స్ట్ స్టేషన్ వచ్చి పాలకొల్లు అన్నమాట. పెద్ద స్టేషనే పాలకొల్లు. ఇది పాసింజరు నరసాపురం గుంటూరు పాసింజర్ అనమాట. కానీ చాలా స్పీడ్గానే వెళ్తుంది, బాగానే స్పీడ్గా వెళ్తుంది అనమాట. చూడండి, పాలకొల్లు స్టేషన్ వస్తుంది ఇప్పుడు. పాలకొల్లు స్టేషన్కి వచ్చామన్నమాట. పాలకొల్లు స్టేషను ఇది పెద్దదే స్టేషను. ఇక్కడి నుంచి వెంటనే మనము తర్వాత స్టేషన్ వచ్చి లంకలకోడేరు అనమాట. ఇది లంకలకోడేరు స్టేషను. లంకలకోడేరు రీచ్ అయిపోయాం మనం పాలకొల్లు తర్వాత. లంకలకోడేరు నుంచి లీవ్ చేసేస్తున్నాం అంటే లంక లంకలకోడేరుని చూస్తున్నాను గైస్.
మనం ఇప్పుడు వీరవాసరం స్టేషన్కి చేరుకున్నాం అనమాట. వీరవాసరం స్టేషన్కి వచ్చాం ఇప్పుడు మనం. ఇది కూడా పెద్ద స్టేషనే, ఇది బాగానే ఉంటుంది. లంకలగూడెం దాటుకుప్పుడు వీరవాసరం స్టేషన్కి వచ్చాం అనమాట గాయస్. వీరవాసరం స్టేషన్ స్టార్ట్ అయిపోయాం అనమాట. శృంగవృక్షం స్టేషన్ని దాటేస్తున్నాం అనమాట గాయస్.
ఇది వచ్చి పెన్నాడ అగ్రహారం అనమాట స్టేషను. పెన్నాడ అగ్రహారం స్టేషన్ క్రాస్ చేసేస్తున్నాం మనం. ట్రైన్ చాలా స్పీడ్గా ఉంది. ఆ స్టేషన్లో కూడా ఆగలేదు ఇది బండి. నెక్స్ట్ మనం విస్సాకోడేరు కెనాల్ దాటుతున్నాం అనమాట. అంటే భీమవరం రీచ్ అయిపోయినట్టే మనం. భీమవరం స్టేషన్ దగ్గరలో ఉన్నాం అన్నమాట. భీమవరం జంక్షన్ అనమాట. నేను జంక్షన్లో దిగుతాను, అందుకే భీమవరం జంక్షన్ వరకు ఈ వీడియోని కవర్ చేశాను అనమాట. మొత్తం ఎటు చూసినా మీకు గ్రీనరీయే ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే అది పచ్చటి పొలాలు ఉంటాయి. పశ్చిమ గోదావరి జిల్లా అంటారు, అందుకే దాన్ని బట్టి పచ్చటి పొలాలన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి గైస్.
లాస్ట్కి మొత్తానికి మనము భీమవరం జంక్షన్కి రీచ్ అయిపోయామన్నమాట. నరసాపురం నుండి భీమవరం జంక్షన్కి వచ్చామన్నమాట. నేను ఇక్కడే దిగిపోతాను, నా వెహికల్ ఇక్కడ ఉంది అందుకని నేను ఇక్కడ దిగిపోయాను అనమాట. యాక్చువల్లీ భీమవరం టౌన్లో దిగాలి, కానీ భీమవరం జంక్షన్ స్టేషన్లోనే దిగిపోయాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి guys. Thank you for watching.